Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పట్టు చీర అండి, రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. పట్టు చీర ఇది శారీ వచ్చిందనమాట. బ్లౌజు స్టిచ్చింగ్ చేయాలి, ఫాల్స్ స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఫాల్ స్టిచ్చింగ్ చేశానండి. ఒక సైడు ఇవి వచ్చాయి అన్నమాట టాజిల్స్లు, ఇంకో సైడు చెరుగులు కుట్టేశానండి. ఫాల్ కూడా వేసేసాను, బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశానండి. బ్లౌజ్ అంచు కలరే వచ్చిందనమాట, బయట కలర్ అనమాట. ఆ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశాను. పట్టు శారీ అనమాట. చూడండి, ఇదే బ్లౌజు, అంచు కలరే వచ్చింది బ్లౌజు. చాలా సింపుల్గానే కుట్టానండి, ఎక్కువ హెవీ వర్క్ అట్లేం లేదు. మామూలు నార్మల్ బ్లౌజ్ లాగానే కుట్టేశాను, స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. కంప్లీట్ అయిపోయినాయి ఈ రెండు. ఈ రెండు వాళ్ళు కస్టమర్స్ కూడా తీసుకెళ్లారండి డబ్బులు ఇచ్చి. తర్వాత ఇది నైట్ అండి, పక్షి, చిన్న పక్షి పిల్ల అనమాట. అది గూడు కనుక్కోలేక వచ్చిందో ఏమో అండి, ఆ గేట్ పైన వాకిలి డోర్ పైన ఉందండి. నైట్ వచ్చింది. అది మనం ఏం చేసినా కానీ వీడియో తీస్తున్నా ఏమనలేదు ఏమనలేదు, అలాగనే ఉందండి. నైట్ అంతా అలాగనే ఉండింది. చిన్న పక్షి పిల్ల అనమాట. మళ్ళీ పక్షి ఈ సైలెంట్గా ఉండింది. సాయంత్రము మెట్ల మీద ఉంటే మా వారు గింజలు వేశారనమాట. మెట్ల మీద నుంచి మళ్ళీ డోర్ పైకి ఎక్కింది. నేను వీడియో తీశానండి. పొద్దున దాకా ఉండింది. పొద్దున కూడా వీడియో తీశాను. ఆరున్నర అయింది టైము, సూర్యోదయం అవుతా ఉండింది. అప్పుడు కూడా వీడియో తీశానండి. ఇంక అది ఎగిరిపోవడానికేమో రెక్కలు అందుకు అనుకుంటా ఉంది, క్లీన్ చేసుకుంటా ఉంది చూడండి. చిన్నపిల్ల అండి, చాలా సేపు ఎగరలేకుండా ఉంది చూడండి. అయ్యో రెక్కలు విదిలించుకుంటా ఉంది. పక్షి పిల్ల అనుకుంటా, వాటికి ఎగరడం రావడం లేదు. ఇంకా అలాగనే అనుకుంటూ అనుకుంటూ ఎగిరిపోయిందండి. రెక్కలన్నీ విదిలించుకుంటూ ఎగిరిపోయింది. ఎగిరిపోయింది లే అని చూస్తే వాళ్ళ మమ్మీ నింది. ఆడ పక్కన అది ఉంటుంది కదండి బండి ఒకటి, ట్రాన్స్పోర్ట్ బండి ఉంటుంది, ఆ బండి పైకి ఎక్కింది. అక్కడ వాళ్ళమ్మ వచ్చిందేమో, వాళ్ళమ్మ పిలుచుకొని పోయిందండి. సూర్యుడు సూర్యుడు చూడండి చక్కగా ఆరున్నరకే ఉదయిస్తున్నాడు, ఎర్రగా సూర్యుడు, చంద్రబింబమాల. ఈ పక్షి ఎగిరిపోయేసరికి ఆరున్నర అయింది. సూర్యుడు కూడా ఉదయించేశాడనమాట ఆరున్నరకే. ఇంకా సూర్యోదయం అయిపోయిందండి. ఇంకా పక్షి కూడా ఎగిరిపోతూ ఉంది. ఆ వీడియో కూడా తీశాను. వాళ్ళమ్మ పిలుచుకొని పోతూ ఉంది మెల్లమెల్లగా. వాళ్ళమ్మ ముందు పోతూ ఉంటే ఈ పక్షి పిల్ల కూడా దాని వెనకాల పోతూ ఉంది. అట్లా వెళ్ళినాయి రెండు. ఆరున్నరకు కరెక్ట్గా సూర్య సూర్యోదయం అవుతూ ఉందండి. ఎర్రగా పెద్దగా సూర్యకిరణాలు చాలా చక్కగా పడుతున్నాయండి.
ఇక్కడ ఈ వీడియో తీసేసి ఇంకా పక్షి కూడా ఎగిరిపోయేది చూశాను చూడండి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈ రాళ్ళ దగ్గర కాంపౌండ్ పక్కనే అనమాట రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళ దగ్గర చిన్న చిన్నగా ఎగురుకుంటూ పోతూ ఉంది. వాళ్ళమ్మ ముందు అక్కడ వెళ్తుంది చూడండి, ఒక రాయి పైకి ఉంది. ఇది ఈడ ఈ పక్షి పిల్ల ఉంది చూడండి ఈడ, అది కూడా మెల్లగా పోతా ఉంది అక్కడికి. వాళ్ళమ్మ పైకి ఎగురితే అది కూడా పైకి ఎగురుతూ ఉందండి. అట్లా వాళ్ళ గూడు చేరిందనమాట. గూడు కూడా ఈ పక్షులు ఇక్కడే పెట్టుకున్నాయండి. ఇది ఇక్కడ ఈడ కిటికీ ఉంటే ఈ కిటికీలో పెట్టుకున్నాయండి వాటికి గూడు అనమాట. అక్కడ నుంచి తప్పిపోయి వచ్చిందేమో ఇక్కడికి వచ్చేసినాయి అనమాట. ఇంకా అవి చూస్తే లేట్ అవుతుంది, పిల్లలకు స్కూల్కి టైం అవుతుంది, ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ చేయాలి, టిఫిన్ చేయాలి, ఇవన్నీ సామాన్లన్నీ సర్దేసేయాలనేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసానండి. వచ్చేసి స్టవ్ అంతా నైటే క్లీన్ చేసి పెట్టేశాను కదండి. ఇంకా స్టవ్ పైన పాలు పెడదామని ముందు ఇవి సామాన్లన్నీ సర్దేశానండి. సర్దేసి స్టవ్ పైన పాలు పెట్టేశానండి. పాలు వేడెక్కే లోపల ఈ సామాన్లన్నీ సర్దేసేయచ్చు అనేసి ఇంకా పాలు పెట్టేశాను స్టవ్ పైన. ఇవన్నీ క్లీన్గా పెట్టేశాను కదండి. ఇంకా టిఫిన్ ముందు అన్నం అందుకు కడిగేశానండి. అన్నం పెట్టేశాను స్టవ్ పైన. అన్నం కూడా అవుతూ ఉంది. ఒక సైడు విజిల్ పెట్టేశానండి. ఇంకో సైడు బీరకాయ కర్రీ అనమాట. బీరకాయ కర్రీ చేస్తున్నాను మధ్యాహ్నం అన్నంలోకి అనమాట. బీరకాయ కర్రీ కంప్లీట్ అయిపోయింది. అన్నం కూడా రెడీ అయిందండి. ఇంకా బొరుగులు టిఫిన్ అనమాట. త్వరగా అవుతాయి బొరుగులు అనేసి టిఫిన్ బొరుగులు చేస్తున్నానండి. వాటిలోకి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టేశానండి. ఇంకా బొరుగులు కూడా నానబెడదామనేసి ఇంకా ఓపెన్ చేస్తున్నానండి. అది చిన్నది ప్యాకెట్ అనమాట. ఇది ఫార్టీ రూపీస్ ప్యాకెట్. ఇది ఓపెన్ చేసేసి ఇంకా వీటికి గిన్నెలో వేస్తున్నానండి. మా సైడ్ ఇవి బొరుగులే అంటారండి. ఇంకో సైడ్ వేరే సైడ్ అందుకు మురమురాలు అవి ఏదో రకరకాలుగా పిలుస్తారు వీటిని. ఇంక ఇక్కడ బొరుగుల తర్వాత అనేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పోపు దినుసులు అన్నీ వేసి వేయిస్తున్నానండి. ఇంకా అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసాను. ఇంకా ఇప్పుడు అన్నీ మా పసుపు అందుకేసి యాడ్ చేశాను అనమాట. ఇంకా బొరుగులు కూడా కలిపేసి పప్పుల పొడి అందుకు కలిపేసి ఇంకా నిమ్మకాయ జల్లేస్తున్నానండి. నిమ్మకాయ రసం అనమాట. నిమ్మకాయ రసంగా జల్లేసి తింటే బాగుంటాయండి, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటాయి బొరుగులు. ఈరోజు టిఫిన్ అనమాట, బొరుగులు చేసేసాను. మధ్యాహ్నం అన్నానికి బీరకాయ కర్రీ అన్నం చేసేసానండి.
పిల్లలు టిఫిన్ తినేసి ఇంకా స్కూల్కి వెళ్ళేశారండి. ఇంకా నేను కూడా అన్నీ రెడీ చేస్తున్నాను, వాళ్ళకి క్యారియర్ అవన్నీ పెట్టడము. ఇక్కడ రెడీ చేస్తుంటే ఒక బండి పైన ఇక్కడ ఉంటుంది కదండి పక్కన బండి, ఆ బండి పైన బ్లూ కలర్ పక్షి ఉందండి. రోజు డైలీ ఆడే కూర్చుంటుందండి బ్లూ కలర్ పక్షి అనమాట. దాని ముక్కు కూడా బాతుకుంటుంది చూడండి, పెద్దగా ముక్కు అట్లా ఉందండి. చూడండి ముక్కు ఎంత పెద్దగా ఉందో. ఈ పక్షి పేరు ఏం పేరో కామెంట్లో తెలియజేయండి, నాకైతే తెలియదు. ఈ పక్షి పేరు ఏం పేరో నాకు తెలియదండి. పక్షి పేరు మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. బ్లూ కలర్లో ఉందన్నమాట. వాటి తల మటుకు బ్రౌన్ కలర్లో ఉంది, ముక్కు మటుకు బాతు బాతుకున్నట్లు పెద్ద ముక్కు ఉందండి. రోజు డైలీ వచ్చి బండి పైన కూర్చుంటుందండి. రోజు ఉదయాన్నే చూస్తాను నేను ఈ పక్షిని, రోజు కొద్దిసేపు అన్నా కూర్చుంటుంది.